Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో నెక్కి లైనింగ్ క్లాత్తో నెక్ పట్టి ఎలా వేద్దామనేది చూద్దాము. సో ఇప్పుడు ఇక్కడైతే నేను లైనింగ్ని ఆల్రెడీ నెక్ కట్ చేసి తీసుకున్నానండి. సో ఈ విధంగా ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అనేది కట్ చేసుకోకూడదు, ఓన్లీ లైనింగ్ పార్ట్లో ఇలా ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో నెక్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న లైనింగ్ దానిపైన రన్నింగ్ స్టిచ్ ఒకటి వేసేసుకొని తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ డ్రెస్ కట్టింగ్ మొత్తం కూడాను చూపించానండి, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఉంది, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎలా కట్ చేసాను అనేది ఒకసారి చూడండి, ఓకేనా. మనం ఇక్కడ నెక్ చుట్టూ కుట్టేటప్పుడు ఖర్చు పావించు మాత్రమే ఉండేలాగా కుట్టు వేసేసుకోండి, ఓకేనా. ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు నెక్ కుట్టుకునేటప్పుడు. ఇక్కడ నేను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి పిన్స్ పెట్టుకున్నానండి కదలకుండా ఉండేలాగా. సో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే గ్లూగమ్తో అంటించేసేసుకోండి, ఈజీగా మీకు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది, ఓకేనా. ఇలా పిన్స్ పెట్టుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడైతే బ్యాక్ నెక్ కూడా నేను స్టిచ్ చేస్తున్నాను. సో బ్యాక్ నెక్లో కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే నేను కట్ చేయలేదు, ఓన్లీ లైనింగ్నే కట్ చేసుకున్నానండి. సో సేమ్ ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే కుట్టుకున్నామో బ్యాక్ పార్ట్ని కూడా అలాగే కుట్టి తీసేసుకోండి. ఇలా front part neck, back part neck రెండింటిని కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ నెక్ చుట్టూ ఉన్న క్లాత్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. మనం ఎలా అయితే ఇప్పుడు లైనింగ్ క్లాత్ నెక్ ఉందో ఆ విధంగానే కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేటప్పుడు బిగినర్స్ అయితే జాగ్రత్తగా కట్ చేయండి. మనం కుట్టిన దగ్గర వరకు అయితే కత్తెర పోకుండా చూసుకోవాలి, ఓకేనా. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే కట్ చేసేసుకొని తీసుకోండి. షేప్ ఎలా ఉందో అలానే కట్ చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనము బ్యాక్ నెక్లో కూడా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ రెండింటిని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ని బేస్ చేసుకొని మనము మళ్ళీ నెక్ పట్టీని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ లైనింగ్ క్లాత్ని తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, నెక్ ఫ్యాబ్రిక్, అది ఇలా పెట్టేసుకోండి. లైనింగ్ పైన ఇలా పెట్టేసుకొని తీసుకోండి. బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి సపరేట్గా తీసుకున్నాను ఇక్కడ. సో ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా సెట్ చేసేసుకోండి, ఓకేనా. వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి. మనకు నెక్ చుట్టూ కూడా 1.5 ఇంచుల క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. సో అలా ఉండేలాగా క్లాత్ అరేంజ్ చేసేసుకొని ఇప్పుడు నెక్ ఎలా అయితే ఉందో ఆ విధంగా షేప్ని డ్రా చేసేసుకోవాలి, ఇలా అన్నమాట. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి టేప్ తీసుకొని 1.5 ఇంచుల ఖర్చు ఉండేలాగా చుట్టూ కూడాను మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదండి. సో నెక్ని మనము కట్ చేసుకున్న క్లాత్ని తీసుకొని ఒక లైనింగ్ పైన డ్రా చేసేసుకోవడమే. ఇలా నెక్ చుట్టూ 1.5 ఇంచులు ఖర్చు ఉండేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింద నేను షేప్ ఏం డ్రా చేయలేదు, జస్ట్ రౌండ్ తీసుకున్నాను అంతే, ఓకేనా. మనకి ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పర్వాలేదు. సో ఇలా అనమాట. సో నెక్ షేప్ ఎలా ఉందో అలా తీసుకున్నా మీరు పర్వాలేదు.
ఈ విధంగానే సేమ్ బ్యాక్ నెక్ని కూడా ఇలానే డ్రా చేసి తీసుకోండి. మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఒకటే అండి, మనకు లైనింగ్ క్లాత్ అనేది చుట్టూ మనకి 1.5 ఇంచుల ఖర్చు సరిపోతుందా లేదా చూసుకోవడమే. అలాగే పైన కూడా ఎగ్జాక్ట్గా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పైకి ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ ఇలా ఒక పావించు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోండి. ఓకేనా? మొత్తం నెక్ చుట్టూ కూడాను ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఎలాగో రెండు రౌండే తీసుకున్నాం కదా, సో ఇలా చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. మనం షేప్ లాగా డ్రా చేసేసుకుంటే కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. మీరు తీసుకున్న నెక్ని బట్టి సో సేమ్ ఇలానే డ్రా చేసేసుకొని చుట్టూ కూడా కుట్టేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఫస్ట్ టైం కుడుతున్నట్లయితే మీరు తీసుకున్న నెక్ డిజైన్ హెవీగా ఉన్నట్లయితే లైనింగ్ క్లాత్ కింద వైపున ఇలా రౌండే తీసుకున్నా పర్వాలేదు. ఓకేనా? ఎందుకంటే మనకి ఇది లోపలి వైపుకే వెళ్ళిపోతుంది. సో ఎమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. ఓకేనా? ఈ విధంగా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఒక పావించు మాత్రమే ఖర్చు ఉండేలాగా కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా రెండింటిని కుట్టి తీసేసుకోవాలి. ఈ విధంగా నెక్ పార్ట్ని కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్ ఎలా అయితే ఉందో మనం డ్రా చేసి తీసుకున్నాం కదా, సో సేమ్ అలానే కట్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? సేమ్ ఆ లైన్ మీదనే కట్ చేయండి. సో రెండు నెక్కుల్ని కూడా ఈ విధంగా కట్ చేసి తీసేసుకోండి. మీరు ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే కనుక నెక్కులు హెవీ డిజైన్ కాకుండా ఇలా చిన్న చిన్న డిజైన్స్ ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఫ్రంట్ నెక్ని కూడా కట్ చేసేసుకోండి. మనం యాజ్ టీజ్గా నెక్ ఎలా అయితే పెట్టుకున్నామో అలానే మనం డ్రా చేసుకుంటే కనుక ఎలాంటి నెక్ అయినా కూడా మనకు పర్ఫెక్ట్గా డిజైన్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకున్న దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా సెట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసేసుకోండి. నెక్ షేప్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి మీరు పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ మనకు పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, సో అది మనకు ఎక్స్ట్రానే ఉంటుంది, తర్వాత కట్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా కూడా నెక్ని ఇలా మిడిల్ పార్ట్ నుంచి వెళ్ళి మనం పెట్టుకుంటూ వచ్చినామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి మూలలు తిరిగే దగ్గర అలాగే ఫ్రంట్ పార్ట్ మిడిల్లో ఇలా పిన్స్ పెట్టి నెక్ క్లాత్ని అటాచ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అనమాట. బిగినర్స్ అయితే చేత్తో టాకా వేసుకుని కూడా కుట్టుకోవచ్చు. సో మీకు ఎలా కంఫర్ట్గా అనిపిస్తే అలా కుట్టేయండి. ఓకేనా? సో ఈ విధంగా పిన్స్ అయితే అరేంజ్ చేసుకోవాలి. ఇలా పిన్స్ అరేంజ్ చేసేసుకొని కుట్టుకుంటే మనకు నెక్ పార్ట్ అనేది యాజ్ టీజ్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అయితే నేను పిన్స్ అరేంజ్ చేసి కుట్టుకున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇలా అనమాట. మనకు పైన ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రానే ఉంటుంది. సో అది లాస్ట్లో మనం కట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనం దీన్ని కుట్టుకుంటూ రావాలి. ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఇలా పెట్టి కుట్టుకుంటూ రావాలి. షేప్ ఎలా అయితే ఉందో అలానే మనం కుట్టేసుకుంటూ వచ్చామంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఎలాగో మనం పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి మనకు క్లాత్ అనేది జారిపోయే ఛాన్స్ అనేది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? బిగినర్స్ అయితే చేతితో టాకా వేసుకొని కుట్టుకుంటే కూడా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా జాగ్రత్తగా నిదానంగా నెక్ని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనకు రౌండ్ నెక్ అయితే ఈజీగానే వచ్చేస్తుంది. ఏమైనా షేప్స్ కనుక పెట్టుకున్నట్లయితే ఇలా జాగ్రత్తగా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే మనము బక్రం షీట్ని కూడా యాడ్ చేసి కుట్టుకోవచ్చండి. అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు పిన్స్ రిమూవ్ చేసేసుకొని మనం చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టేసుకోండి. మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా పెట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం కుట్టిన కుట్టు వరకు ఇలా కట్ అనేది ఓపెన్ పెట్టుకోవాలన్నమాట. మనకు రివర్స్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని మనం కట్స్ పెట్టుకుంటాము. ఇలా షేప్ ఉన్న దగ్గర ఇలా జాగ్రత్తగా పెట్టేసుకోండి. చివరి వరకు మనం కట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా రావాలి క్లాత్, అలా ఉండేలాగా కట్స్ పెట్టేసుకోండి. ఇలా కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన కుట్టు వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని కుట్టుకోండి. ఓకేనా? ఓన్లీ లైనింగ్ పైన మాత్రమే కుట్టు రావాలి. సో ఇలా అనమాట. ఇప్పుడు ఈజీగా మనకు టర్న్ అవుతుంది అనమాట. లోపల వైపుకి ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. అందుకని లైనింగ్ పైన కుట్టు వేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకు నెక్ షేప్ అనేది యాజ్ టీజ్గా వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. సేమ్ మనం బక్రం పీస్ని కూడా ఇలానే అటాచ్ చేస్తాము. సో ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే కమెంట్ చేశారు ఒకసారి బక్రం షీట్ ఎలా పెట్టి కుట్టుకోవాలనేసి. సో నేనైతే తప్పకుండా నెక్స్ట్ షేర్ చేస్తానండి. సో ఈ విధంగా అనమాట. ఇలా కుట్టుకుంటే చూసారు కదా, మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు లోపల వైపుకు మనం ఎమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. లోపల మనము క్లాత్ ఉంది కదా, అది ఎమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అనమాట. ఇలా కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలండి. సో బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ పెట్టుకున్నాం కదా, సో అది కూడా మనము కుట్టి తీసుకున్నాం కదా నెక్ పట్టిని, అది ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ మనము మల్చిం కుట్టుకున్నాం కదా చివరన, అదనేది పైకి ఉండాలండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్టార్టింగ్లో చూపెట్టలేదు. సో మనం ఇలా కుట్టి తీసుకున్నది పై వైపుకు ఉండాలి. ఓకేనా? అలా ఉండేలాగా మీరు పెట్టేసుకోండి నెక్ పట్టిని ఎప్పుడైనా కూడాను. మనం లోపలికి మడిచినప్పుడు మనకు కరెక్ట్ సైడ్ వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా బ్యాక్ సైడ్లో కూడా నెక్ని కుట్టేసి తీసుకోండి.
ఇలా కట్స్ పెట్టేసుకొని రివర్స్ వైపు ఇలా లైనింగ్ పైన కుట్టు వేసేసుకొని ఆ తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకు బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనం ఫినిషింగ్ ఇచ్చేసుకుంటే మనకు నెక్ అనేది నీట్గా కనబడుతుంది. సో ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు షోల్డర్ జాయింటింగ్ చేసేటప్పుడు చూడండి, ఈ స్టార్టింగ్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉండేలాగా పెట్టేసుకోండి. ఓకేనా, మనకు హ్యాండ్ జాయింటింగ్ వైపున కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా పర్వాలేదండి క్లాత్, బట్ ఏంటంటే నెక్ దగ్గర మాత్రము జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉండేలాగా చూసి కుట్టేసుకోండి. ఓకేనా, సో ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే మనకు షోల్డర్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మనం కుట్టిన తర్వాత చూసుకుంటే ఇలా కరెక్ట్గా రావాలన్నమాట మనకు నెక్ వైపు. ఇక్కడ మనకు హ్యాండ్ జాయింట్ చేసే వైపు ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి కట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే నెక్ వైపు అయితే మనం కట్ చేయడానికి ఉండదు, అందుకని చెప్తున్నాను. సో ఇప్పుడు మనము హ్యాండ్ జాయింట్ చేసేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకుంటే మనకు ఇలా డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో నేను ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం కూడాను వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. బిగినర్స్కి అయితే చాలా బాగా అర్థమయ్యేలాగైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి తప్పకుండా. సో ఈ డ్రెస్కి నేను లట్కన్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఫ్యాబ్రిక్ లట్కన్ ఈజీగా ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను వీడియో చేశానండి. అది కూడా కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. ఓకేనా, thanks for watching.